Welcome to Teja T V News.
Bhuvanagiri Z P vice chairman Big Naik media సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీలో పద్దెనిమిది సంవత్సరాలుగా అనేక అవమానాలు భరించానని, తాను గిరిజన బిడ్డననే కారణంతో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పలుమార్లు తనను అవమానించారని ఆరోపించారు. యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి ఓటమి దిశగా పార్టీని నడిపిస్తున్నారని విమర్శించారు. పార్టీ క్రమశిక్షణను ఒక్కరోజు కూడా ఉల్లంఘించలేదని స్పష్టం చేశారు. పార్టీలో జరుగుతున్న అవమానాలను భరించలేకనే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఇన్ని రోజులు కేసీఆర్పై ఉన్న అభిమానం వల్లనే పార్టీలో కొనసాగానని, కానీ జగదీష్ రెడ్డి ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నానని తెలిపారు.
బీఆర్ఎస్ పార్టీ దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానన్న. మరి దానికి గల కారణాలు ఏంటంటే, నేను ఈ జడ్పీ వైస్ చైర్మన్లో హోదాలో ఉన్నా, కానీ నాకు మరి వాళ్ళు నా యొక్క వైస్ చైర్మన్ అనే దానికే మరి వాళ్ళు పదవి ఇచ్చి నన్ను అవసరాలకి పదవి ఇచ్చి ఆట బొమ్మలు లెక్క తయారు చేసుకున్నారు. మరి నాకు ఎట్లాంటి ఈ ఈ ఆత్మ గౌ పదవి ఇచ్చి గౌరవం అగౌరవపరచడం అనే దానికి నేను ఒక నాలుగైదు పాయింట్లు నేను ఈ నేను పదవి ఉన్నప్పటి నుంచి నేను మీకు చెప్తాను. Number one point, collectorate opening అయినప్పుడు నాకు గౌరవ కలెక్టర్ గారు పమేలా సత్పతి మేడం ఒక డిస్టిక్ ఆఫీసర్ తోటి ఫోన్ చేసి మీరు ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తే, నేను అదే టైంలో ప్రెసిడెన్షియల్ షూట్ గిట్లా ఓపెన్ అవుతూ ఉంది, సీఎం గారు అక్కడ వస్తూ ఉంటే మా మేడం కాల్ చేసినాం. సొంత మేడం అయితే ఇక్కడ కొద్దిగా బిజీగా ఉన్నాను మీకు, నువ్వు అక్కడి నుంచి రా అంటే నేను జడ్పీ చైర్మన్ గారి కార్లో వెళ్దామని డిసైడ్ అయినా. ఇక్కడ పక్కనే ఉన్న వివర హోటల్లో అప్పుడు మినిస్టర్ జగదీశ్వర్ రెడ్డి గారు, సైదిరెడ్డి గారు వీళ్ళందరూ ఉండేది. బాబు వాళ్ళు అనే విధానం చూడండి, వాళ్ళ అహంకారం చూడండి, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చినావు అని చెప్పేసి అడిగిరు. సార్ నాకు ఇన్విటేషన్ వచ్చింది, నేను కలెక్టరేట్ ఓపెనింగ్ మొదటి యాదాద్రి జిల్లా కాబట్టి నేను ఇక్కడ వచ్చినానంటే, నీకు ఇక్కడ ఏం పని, నువ్వు మందిని గ్యాదర్ చేసి నువ్వు రావాలంటే ఇలా అహంకారం చూడండి. నేను ఇంతకంటే నేను అయితే నేను ఏడ్చుకుంటూ వెళ్ళిపోయినా అక్కడ నేను అదొక ఘోరమైన అవమానంగానే నేను ఫీల్ అయినా. రెండోది, ఈ జడ్పీ ఆఫీస్కి సంబంధించిన ఫండ్స్ విషయంలో జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి గారు, మరి ఆయన రెండు రోజులు ఇక్కడ ఉంటే రెండు రోజులు బయట ఉండేది. అట్లా చాలాసార్లు జరిగితే నీకు మంచి ఫండ్స్ ఇప్పిస్తాం, నువ్వు ఎవరిని ఏం బయట పోయి చెప్పకనంటే కూడా నేను ఏం అనలేదు. మరి మనకు ఫండ్స్ ఇస్తారేమని అంటే లాస్ట్ వరకు వాళ్ళందరూ కలిసి మరి నాకు ఫండ్స్ గిట్లా ఇవ్వడంలో నాకు మోసం చేసిరు. ఇదే విషయాన్ని మా గౌరవ ఎమ్మెల్యే గారు ఉండే అప్పుడు సునీత మేడాన్ని అడిగితే, నేను అక్కడ అడగలేను, నువ్వే అడుక్కో బిక్ అని చెప్పేసిరు. మరి నాకు పదవి ఇవ్వడం దేనికి? మరి ఫండ్స్ విషయంలో నేను నా పర్సనల్ విషయానికి ఇట్లా నేను చేయట్లేదు కదండి. నేను ప్రజల గురించి నేను చేయాలనే ఉద్దేశంతో నేను ఆ ప నేను అలా అడగడం జరిగింది. యాదాద్రి టెంపుల్ ఓపెన్ అయితే గిట్లా ఇన్విటేషన్ ఉంటుందండి. మళ్ళీ ఇంకా కేటీఆర్ రోడ్ షోలో, కేటీఆర్ రోడ్ షో ప్రచారం చేస్తున్న టైంలో నన్ను కనీసం బయట పైన పిలిపియలేదు. అంటే ప్రతి చోటనే ఇంకా ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే పల్లిలో ఆరేడు సంవత్సరాలు ఉన్నారు. అక్కడ ఇంకో సురేష్ నాయక్ అని వచ్చి ఉండే, ఆయన అన్న మీరు ఇట్లా చేయండి, మీరు మీ వేలనే చేయండి అని అంటే వాళ్ళకి చెప్పకుండా అన్నీ చేస్తుండని ఆయనకు నెల సంవత్సరంలోనే తీసేసారు. అంటే వాళ్ళకి చేసే ఏ ఒక్క వాళ్ళకు అనుకూలమైన చేయండి, ప్రజల కోసం చేయండి. కాకపోతే వీళ్ళు వీళ్ళకే చేస్తున్నారు, వాళ్ళకే చేస్తున్నారు. ఏ కలెక్టర్లు కానీ డిస్టిక్ ఆఫీసర్, పంచాయతీ ఆఫీసర్ విషయంలో కూడా మనతోటి సాన్నిహిత్యం ఒక మాట్లాడినందుకు ట్రాన్స్ఫర్లు. ఇప్పుడు నన్ను ఎందుకు ఇచ్చినట్టు, ఈ పదవి నన్ను ఎందుకు ఇచ్చినట్టు, ఎందుకు అగౌరవపరిచినట్టు అనేది నా ఆవేదన అన్న. నేను కూడా ఈ పార్టీకి నేను మన భువనగిరి నుంచి గిట్లా అప్పట్లో ఉన్న జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఉండే, ఆయన కారణం నుంచి గిట్లా నేను బీటెక్ ఇక్కడ వాచల్ ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతున్నప్పుడు గిట్లా నేను చేసుకుంటా, మీకు తెలుసుగా అన్న, నేను అప్పటి నుంచి వర్క్ చేసుకుంటూ చేసుకుంటే వచ్చినా తప్ప ఏనాడు నేను పార్టీ క్రమశిక్షణ లైన్ దాటిపోలే. వాళ్ళు ఇబ్బందులు పెట్టినా నా మనసులో పెట్టుకున్నా. ఇక ఇంకెన్ని రోజులన్నా ఇంకెన్ని రోజులు అని చెప్పేసేసి నేను చెప్తున్నా. రెండోది, జగదీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఏంటంటే ఈ మినిస్టర్ గారు, ఈయనకు మేము ఒక గిరిజన బిడ్డ, నేను లంబడోళ్ళ బిడ్డని నేను. అట్లాంటప్పుడు సరే పదవి ఇచ్చిర్రు. ఇచ్చినాక మీటింగ్ అవుతూ ఉంటే దానికి పార్టీ ఉంటుంది, పార్టీ వాళ్ళకి చెప్పే వచ్చిన నేను. మా సర్పంచ్ గారికి ఇక్కడ ఉన్నారు, మీరు తీసుకొని రారి, నేను అక్కడ మీటింగ్ ఉందని అంటే నువ్వు ఇక్కడ పో, అది నాకు విచిత్రం అనిపిస్తుంది. అంటే వీళ్ళకి మేము సేవ చేస్తూనే ఉండాలన్నా, పోనీ పదవి వచ్చినప్పుడు ఇట్లా గౌరవం ఇట్లా ఉండాలి కదా, ఇది కాదని వాళ్ళు చెప్పమనండి. నేను క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలకు చేసినానా లేదా మా ఎమ్మెల్యే గారు మా మహేందర్ అన్న వాళ్ళని చెప్పమనండి. ఇగో ఈ విధంగా అన్న ఫండ్స్ విషయానికి వస్తే ఫండ్స్ విషయానికి వస్తే ఇగో బీటీ రోడ్లు ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది మేడం, ఇది వేయండి అంటే మీ ఈడే కాకుండా ఇంకే దగ్గర వేసుడు ఇదన్న. ఇంకా రెండో విషయం ఏంటంటే మా సోదరిమణి ఎంపీపీ గారు ఉండే సుశీల అని, నాతో పాటు ఎంపీపీ, ఆమె గిరిజన మహిళ ఎస్టీ లంబాడి. అయితే ఏందనంటే ఇక్కడ వాళ్ళు ఏం చేసిరంటే మనం ఉన్నట్టు చెప్తే ఊళ్ళో ఉండొద్దు అన్నట్టు ఇట్లా పార్టీ నష్టపోతుందని మనం డైరెక్ట్ చేసేసరికి ఈ బాబు ఏంది ఇట్లా చెప్తుండ అనుకురా, మరి పక్క పొంటు ఉన్న వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అగ్రకులాల మాటలు విని మమ్మల్ని దూరం పెడతా ఉంటే అన్న వాళ్ళు వినరు, నీకు నష్టం జరుగుతుందని చెప్తున్నాం, అందరం కలిసి ఓడిపోయినాం. అయితే వాళ్ళు ఎట్లా ఏ విధంగా నాకు ఇబ్బంది పెట్టడం జరిగిందంటే అన్న సేవాలాల్ గురించి మేము కొత్తగా భూమి అడిగినాం మల్లాపూర్లో. అడిగినప్పుడు సర్వే నెంబర్ సిక్స్టీ ఫోర్ అనుకుంటా మల్లాపూర్ దగ్గర అందరం కలిసి అడిగినాం. మన కార్య మా గిరిజన బంజారాలు అందరూ అడిగితే సరేలే అని చెప్పి మాకు కావాలని మేము అడిగినాం. దానికి అప్పట్లో మేడం సానుకూలంగా స్పందించారు. దాని తర్వాత బంజారా సంక్షేమ సంఘం అని పెట్టారు. నేను లంబడోనే కదా, బంజారానే కదా, మరి నేను జడ్పీ వైస్ చైర్మన్గా మీరు నాకు ఇచ్చిర్రు, నా మరి నువ్వు లెటర్ ప్యాడ్ బీకు అని నాకు అనలే. అదొక సంక్షేమ సంఘం పెట్టి దానికి ఒక చైర్మన్ చేసి మాజీ ఎంపీపీ ఇప్పుడు వాళ్ళ భర్తను పెట్టిరు. అయినా మేము కలిసే వెళ్ళిపోయినాం. మేము ఏనాడు ఏమనుకోలే, అరే ఎట్లుందంటే సరే ఎల్లు దాందేముంది మనకు పని. ఆఫీసర్లు కొంతమందితోటి మనం డైరెక్ట్ మేడం చెప్పకపోయినా యాంటీ చేస్తురు, ఎందుకు చేస్తురు వాళ్ళు అనే దానికి ఒక చిన్న ఉదాహరణ. నీకు పదవి ఇచ్చిర్రు, పదవి ఇచ్చినాక నీకు యాంటీ ఎందుకు చేస్తారనేది మీకు డౌట్ రావచ్చు. నేను కొంతమంది మాటలు మా ఎమ్మెల్యే గారు విని మాకు దూరం పెట్టడం జరిగింది. ఒక మండల్ పార్టీ ఇష్యూలో ఈ మండల్ పార్టీ నాకు చెయ్యండి మీరు, లేకపోతే నష్టపోతారు, పార్టీ నష్టపోతుంది అని అన్నందుకు నాకు దూరం పెట్టిరన్న. అలా చెప్పుడు మాటల్లో అవి చేసి ఆ మనిషి చాలా కష్టపడ్డాడు. అప్పటి అప్పటి మండల్ పార్టీ ఉండే సీనన్న అని. మరి ఆయన ఉంటే ఆయన తీసేస్తే ఆయన దారి ఆయన చూసుకుంటూ ఆయన నాకు ఎన్ని రకాలుగా బీజేపీలో వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వచ్చి మన సర్పంచులు పోయిన వాళ్ళని ఇట్లా మనం ఎంకరేజ్ చేసి బీఆర్ఎస్ పార్టీలో పార్టీకే పనిచేసిన ఒక క్రమశిక్షణ కార్యకర్తగా నేను సుమారు పద్ పద్దెనిమిది సమార సంవత్సరాలు నేను పార్టీకే నేను పనిచేసిన అన్న. అట్లాంటప్పుడు నాకు ఈ విధంగా వీళ్ళు అగౌరవపరచడం అనేది నేను జీర్ణించుకోలేకపోయినా. మరి అప్పుడే చెప్పొచ్చు కదా మీరు అని అంటే అప్పుడు పరిస్థితులు ఎట్లుండేనంటే మన సంబంధిత ఎమ్మెల్యేకి చెప్పాలి, సంబంధిత ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ, ఈయన మినిస్టర్ మినిస్టర్లకు వీళ్ళకి చెప్తే ఇట్లా వే లేకుండే, పైన పోనీకి వే లేకుండే. ఇదంతా నేను ఎందుకు దృష్టిలో పెట్టుకొని నేను అంటున్నా అంటే రీసెంట్గా రీసెంట్గా కేటీఆర్ గారి డిస్టిక్ పర్యటన కొత్త సర్పంచులు గెలిపించినప్పుడైతే అది గిట్లా ఇన్ఫర్మేషన్ ఇయ్యరండి వీళ్ళు. ఇప్పుడు ఈ డిస్టిక్ ప్రెసిడెంట్ ఉన్నాడు కంచర్ల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి. నాకు ఈ ఈ ఇప్పుడు నేను జడ్పీ వైస్ చైర్మన్ ఏ ఒక్క మీటింగ్ విలువలే ఆయన, ఏ ఒక్క మీటింగ్ విలువలే. నేను ఇదంతా ఏంటంటే నేను అప్పట్లో కేసీఆర్ గారి మీద అభిమానం, బీఆర్ఎస్ పార్టీ అభిమానంతో నేను ఇవన్నీ ఓర్చుకొని వాళ్ళకే పని చేసిన తప్ప ఇప్పటి వరకు ఇట్లా దిగిపోయిన తర్వాత కూడా మళ్ళీ రీసెంట్గా అయినప్పుడు మరి ఇంతగానం నమ్మనప్పుడు మనం ఈ పార్టీకి ఉండి మనం ఏం చేయాలనేది నా ఉద్దేశం అన్న. ఇది దీన్ని నాకు ఎవరో ఏదో చెప్తే కాదు, నాకు జరిగిన విషయాలు ఇవి. ఇంకా ఆఫీసర్స్ విషయంలో నేను చెప్తా ఉంటా, చెప్తున్నా.